అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి నాలుగు కిలోమీటర్ల దూరంలో విజయవాడ టు ఏలూరు రోడ్ అంటే మాచవరం దగ్గరగా రోడ్డు అయితే చూసుకుంటే కనుక గూగుల్ మ్యాప్స్ పరంగా ఇటు సైడ్ మనకి అప్సరా థియేటరు, నక్కల్ రోడ్డు, బిఎస్ఎన్ఎల్, ఎస్ఆర్ఆర్ కాలేజ్ దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్లో ఈ అపార్ట్మెంట్ అయితే వస్తుందన్నమాట అండి. ఇక్కడ మనకి ఆంజనేయ స్వామి గుడికి యువతలైతే వస్తుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ అనేది ఇప్పుడు మనకి అరవై లక్షల బేసిక్ కార్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ చూసుకుంటే చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోను. మనకి ఈ ప్రాపర్టీకి లిఫ్ట్ కూడా ఉంది. నలభై ఏడు గజాలు ఇండివిజువల్ షేర్గా రిజిస్ట్రేషన్ అయితే చేస్తున్నారనమాట. సో ఇది మనకి మెయింటెనెన్స్ పరంగా చాలా అంటే చాలా బాగా మెయింటెనెన్స్ చేస్తున్నారు కాబట్టి ట్వంటీ ఇయర్స్ అయితే అవుతుంది కన్స్ట్రక్షన్ చేసి. ఓల్డ్ బిల్డింగేనండి, కానీ ఇంకా టెన్ టు ఫిఫ్టీన్ వరకు లైఫ్ అయితే ఉంటుందన్నమాట. ఇది మనకి మాచవరం రోడ్డు. సో చూస్తున్నారు కదా, ఈ రోడ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లో అయితే మనం వెళ్ళిపోవచ్చు అనమాట. నాలుగు వందల మీటర్ల డిస్టెన్స్ అనమాట. ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే మనకి సేల్కి వచ్చింది. చుట్టూ అంతా కూడా రెసిడెన్షియల్ జోన్ అండి. త్రీ బిహెచ్కే ఫ్లాట్ అనమాట. కార్ పార్కింగ్ ఉంది, లిఫ్ట్ కూడా ఉంది. ఇది మనకి టోటల్ ఎస్ఎఫ్టీ పరంగా చూసుకుంటే పదమూడు వందల ఎస్ఎఫ్టీ వస్తుంది. ప్లింత్ ఏరియా పరంగా చూసుకుంటే పదకొండు వందల ప్లింత్ ఏరియా వస్తుంది. ఈస్ట్ ఫేసింగ్లో ఉండే ఫ్లాట్ అనమాట. ఇంటి ముందు రోడ్డు కూడా పెద్ద రోడ్డేనండి. ట్రాన్స్పోర్టేషన్ పరంగా హెవీ వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. సో లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదండి. మీరు లైవ్లో విజిట్ చేస్తామంటే కనుక మేము లోపల విజిటింగ్కి ఏర్పాటు అయితే చేస్తామన్నమాట. ఈ ప్రాపర్టీ మనకి అరవై లక్షల బేసిక్ కార్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూ మీద డిపెండ్ అయ్యి ఆక్షన్లో రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక్కడ మనకి గజం స్థలం తక్కువలో తక్కువ లక్ష రూపాయలు ఉందండి. మీరు ఎంక్వైరీ కూడా చేయొచ్చు. ఇది residential zone, class and decent area అనమాట. సో ఎవరైతే మాచవరం దగ్గరలో డబుల్ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది, మిస్ చేసుకోమాకండి. ఈ ప్రాపర్టీ కనుక మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీలని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ని కూడా ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.